మైసమ్మగూడ మల్లారెడ్డి యూనివర్సిటీలో మేడ్చల్ రెవెన్యూ అధికారుల సర్వే నిర్వహించారు. సర్వే నంబర్ 641, 642, 643, 644, 641 ఆలో మొత్తంగా 7 ఎకరాల భూమిని కబ్జా చేసి మల్లారెడ్డి యూనివర్సిటీ నిర్మించాడని కోర్టుకు వెళ్లారు బహదూర్ పల్లి గ్రామానికి చెందిన పిట్ల యాదగిరి, పిట్ల సత్తెమ్మ. తమకు వంశ పారపర్యంగా వస్తున్న భూమిని చామకూర మల్లారెడ్డి అధికారం అడ్డు పెట్టుకొని కబ్జా చేశాడని, తమకు న్యాయం కావాలని 2014 నుండి అధికారుల చుట్టూ తిరుగుతున్నామని ఆరోపించారు. ఫిబ్రవరి 2వ తారీఖు కోర్టు ఉత్తర్వుల ప్రకారం భూమిని సర్వే చేయాలని, మల్లారెడ్డి యూనివర్సిటీలోని భూమి కబ్జాకు గురైందా లేదా అనేది సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వాలని రెవెన్యూ అధికారులను కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో సోమవారం మల్లారెడ్డి యూనివర్సిటీకి చేరుకున్న మేడ్చల్ మండల రెవెన్యూ సిబ్బంది సర్వే పూర్తి చేసి రిపోర్టును అడ్వకేట్ కమిషనర్ అందజేస్తామని తెలిపారు. అయితే సర్వే చేసేందుకు వచ్చిన అధికారులను మొదట కళాశాలలోనికి అనుమతించకుండా సిబ్బంది ఇబ్బందులకు గురి చేశారు. తర్వాత Mallareddy university managing director Mahender Reddy revenue అధికారులతో కలిసి వెళ్లి సర్వే పూర్తి చేశారు.
అది వేరే సర్వే నెంబర్, నీకు సంబంధం లేదు. ఇట్లా పార్ట్ మాత్రమే వచ్చింది కదా సార్? పార్ట్ మాత్రం వచ్చింది. ఇదంతా పెద్ద బిల్డింగ్ ఇది ఒకటి, ఓకేనా? ఇగో ఇక్కడ మళ్ళీ క్యాంటీన్ కూడా వస్తుంది.
Canteen 644, 641 రెండింటి కలిపి వస్తుంది.
రెండిట్లో కలిపి వస్తుంది.
బ్యాక్ సైడ్ ఒకటి త్రీ అని బిల్డింగ్ చేయాలి.
1, 2, 3, 4,
బ్యాక్ సైడ్ ఒకటి త్రీ అని బిల్డింగ్ చేయాలి.
1, 2, 3, 4,
మీడియా.
అది వేరే సర్వే నెంబర్, నీకు సంబంధం లేదు. ఇట్లా పార్ట్ మాత్రమే వచ్చింది కదా సార్? పార్ట్ మాత్రం వచ్చింది. ఇదంతా పెద్ద బిల్డింగ్ ఇది ఒకటి, ఓకేనా? ఇగో ఇక్కడ మళ్ళీ క్యాంటీన్ కూడా వస్తుంది.
Canteen.
Canteen.
Canteen 44, 41 రెండింటి కలిపి వస్తుంది సార్.
రెండిట్లో కలిపి వస్తుంది.
నా పేరు పిట్ల యాదగిరి. మా నాయనకు ఇద్దరు భార్యలు. ఫస్ట్ ఆమె భార్య చచ్చిపోయినాక మా అమ్మని చేసుకున్నాను, పిట్ల సత్యమ్మ. ఫస్ట్ ఆమెకు ఇద్దరు కొడుకులు, చంద్రయ్య, పిట్ల చంద్రయ్య, పిట్ల నరసింహ. పిట్ల సత్యమ్మకు నేను. అది మొత్తం 14 ఎకరాలు చెల్లెరుంది.
మా నాయన ఆస్తి.
మా నాయన ఆస్తి. అయితే దాంట్లో చంద్రయ్య, నరసింహ 2 ఎకరాలు అమ్మారు. 12 ఎకరాలు కబ్జా చేసి.
ఎవరు కబ్జా చేసిరు?
మల్లారెడ్డి.
ఏ మల్లారెడ్డి?
శాంకూరు మల్లారెడ్డి.
ఓకే, ఇప్పుడు ఆ కబ్జా చేసిన స్థలంలో ఏముంది?
మొత్తం కాలేజీ కట్టింది కదా, కాలేజీ కట్టేసింది కదా. మేము 2013 నుంచి కొట్లాడుతూనే ఉన్నాం.
ఈరోజు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సర్వే, మా ల్యాండ్ ఎంత ఉందో అంత సర్వే చెప్పినాక వచ్చాము మేము. అడవుల కమిషనర్ ద్వారా మేము వచ్చేసినాం. పోలీసు ప్రొటెక్షన్ తీసుకున్నాము. పోలీసులు కూడా వచ్చారు. వాళ్ళు కూడా సర్వేలు వచ్చారు. వాళ్ళు లోపలికి మాకు అలౌ చేయనిస్తలేరు.
మరి సర్వే చేయకుండా ఎందుకు ఆగింది?
వాళ్ళు ఆపేసారు కదా, వాళ్ళు ఆపేసారు.
ఎవరు ఆపిరు? ఎవరు ఆపిరు?
వాళ్ళు మల్లారెడ్డి.